హాయ్ అండి, welcome to nagasree diaries. నేను మీ సురేష్. కలెక్షన్స్ అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చినాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 2200 నుంచి మొదలుపెట్టి 15,000 వరకు వెరైటీ చూపిస్తాను అండి. ఓన్లీ ప్యూర్లో ఉంటాయి అనమాట. చూసామంటే ముంగా టసర్లో కూడా అదేం సురేష్ 2200 అంటున్నావు, ముంగా టసర్ అంటున్నావు, మరి ఈ ప్రైస్కి ఎలా వచ్చిందంటే రియల్గా మంచి ప్రైస్కి వచ్చిందండి. వేవరు మంచి ప్రైస్లో మనకి ఇచ్చాడు, మీకు ఇచ్చేస్తున్నాము. 2295లో మనకి నీమ్ జరీ వచ్చి ప్రింట్ వస్తుంది. అసలు అఫిషియల్గా ఉంటుందండి. మీరు జాబ్ హోల్డర్స్ రెగ్యులర్గా శారీ వేర్ చేసే వాళ్ళకి కూడా కలర్స్ కాంబినేషన్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి వచ్చినాయి. మీకు ఈ పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుంది అనమాట. సూపర్గా ఉన్నాయి మనకి అన్నీ కూడా కూర మీదే వస్తున్నాయి అనమాట. క్రేప్స్లో ఇంకా అదిరిపోయినాయండి. ఫాలింగ్ మెటీరియల్ కట్టం, స్టిఫ్ మెటీరియల్ అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు. లేదు మాకు ఫాలింగ్ మెటీరియల్ కావాలంటే ఫాలింగ్ మెటీరియల్ కూడా ఉన్నాయి. ఈ వీడియో ఒక విందు భోజనం లాంటిదండి. ప్యూర్ కోరాలు ఉన్నాయి, ఆర్గంజాలు ఉన్నాయి, కోటాలు ఉన్నాయి, టసర్స్ ఉన్నాయి, అలాగే ప్యూర్ క్రేప్లు కూడా ఉన్నాయండి. దీన్ని బట్టి మీకు అర్థం అవ్వాలి. ఇవన్నీ కూడా కలర్ చాయిస్ అనమాట. చూసారు కదా, చూడ్డానికి క్రీమ్ కలర్ ఉంటాయి కానీ డిజైన్స్ పళ్ళులు మారిపోతాయి. మీకు కనుక నచ్చిందంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు వాట్సాప్లో వీడియో కాల్ సెండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఐటెంకి వెళ్తే చూడండి, ప్యూర్ కోరా మీద చిన్న కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి పళ్ళు వచ్చేసరికి చాలా మంచి హైలైట్గా వచ్చిందండి. ఇలా పళ్ళు ఇలా మిడిల్ అంతా కూడా బ్రాసో వీవింగ్ వస్తుంది. చూడండి, బార్డర్ కూడా చూసామంటే కాంట్రాస్ట్ బార్డర్, చిన్న సాటిన్ బార్డర్ అనమాట. బ్లౌజ్ చూసాము అంటే ఇలా లీఫ్ డిజైన్ అనమాట. మనకి మంచి ప్రైస్లో వస్తుందండి, 3195. ఇలా 3195లో ఈ టూ కాంబినేషన్స్ ఉన్నాయి. క్రేప్స్లో అండి చిన్న జరీ బార్డర్ వచ్చి మంచి ప్రైస్లో వస్తుందండి. మనకి ఈ శారీ ప్రైస్ ముందు రియల్గా 50-70% ఆఫర్లు సరిపోవు అనమాట. 3195కి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇప్పుడు యూఎస్కి యూకేకి జర్నీలు ఎక్కువ చేస్తున్నారు. జర్నీ పర్పస్ కానీ మాకు క్యాజువల్ వేర్ కానీ కావాలి సురేష్, అఫిషియల్గా ఉండాలంటున్నారు. అలాంటప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చండి. చక్కగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, సింపుల్గా ఉంటాయి, నీట్గాను ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్కి వెళ్తే అండి, ఇది 4495లో గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్ ప్రింట్ కూడా చూసామంటే చాలా చాలా బాగుంటాయి. కట్టే వాళ్ళని బట్టి ప్రింట్ లెవెలే మారిపోద్దండి. సేమ్ ఇవి మనకి సచ్చిపల్కి రిప్లికా అని చెప్పొచ్చు అనమాట. రియల్గా ప్యూర్లో వస్తుంటాయి. సేమ్ ప్రింట్స్ ఇందులో దిగినమాట. ఇవి సెమీ కాదండి, క్రేప్ మీద మనకి ఇటాలియన్ క్రేప్ మీద చిన్న జరీ బార్డర్, గ్యాప్ బార్డర్తో ఈ కాన్సెప్ట్ వచ్చిందనమాట. కలర్స్ మ్యాచింగ్ చూడండి ఎంత బాగున్నాయో. అంటే మీకు ఇలా పెద్ద డిజైన్స్ వద్దు అనుకుంటే ఇలా చిన్న డిజైన్కి వెళ్ళొచ్చు. ఈ చిన్న డిజైన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే, అల్టిమేట్ శారీస్.
Garimella 2026 అంతా కూడా 25కి 26 సంబంధం లేదండి, అంతా కూడా అప్డేట్ వర్షన్ వచ్చిందనమాట. ఏ చేంజ్తో పాటు క్యాలెండర్ చేంజ్తో పాటు ఐటమ్ కూడా చాలా చేంజ్ చేస్తామండి, సంబంధం లేదనమాట. మొత్తం న్యూ కలెక్షన్స్. ఇలా చూసారా, ఒక్క దాన్ని మించి ఒకటి అనమాట. ప్రింట్లన్నీ కూడా దేనికదే బాగుంది, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. మీకు రఫ్ అండ్ టఫ్ క్యాజువల్ కట్టొచ్చు, మీ ఇష్టం మీరు ఎలా కడతారో. మెయిన్నెస్ ఈజీ, మెయిన్ కలర్ మ్యాచింగ్ ఉంది, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. మనకి బార్డర్ గ్రీన్లో కావాలన్నా, నెమలికంఠంలో కావాలన్నా, పర్పుల్లో కావాలన్నా, పికాక్లో కావాలన్నా, అసలు కలర్స్ చూడండి ఇలా అన్నీ కూడా ఫుల్ చార్ట్ అనమాట. ఇవన్నీ క్రేప్స్లో వస్తాయి మీకు. క్రేప్స్లోనే నెక్స్ట్ లెవెల్ ప్రింట్స్ అనమాట ఇవి. ఇచ్చోండి, మాకు చిన్న ప్రింట్స్ వద్దు సురేష్, కొంచెం పెద్దగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, మంచి బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది, చిన్న జరీ బార్డర్, అంటే కొంచెం ఒక 50 to 60 వాళ్ళు కూడా సరదా కట్టేయచ్చు అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చూడండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు ఏదన్నా కలర్ నచ్చింది అనుకుంటే చక్కగా కాంటాక్ట్ అయితే మీకు వాట్సాప్లో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. మంచి షేడ్స్, బేబీ పింక్లో లైట్ కలర్స్ సూపర్గా ఉన్నాయండి. కలర్స్ అయితే ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి, ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. లైట్ కలర్ చార్ట్లో ఇచ్చోండి, మిడిల్లో డాన్సింగ్ డాల్లో వస్తుందన్నమాట. కానీ శారీ చూసిన దానికంటే కడితే చాలా చాలా బాగుంటుందండి. మెయిన్ ఈ పిస్తా గ్రీన్ రావడం వల్ల హైలైట్ అయిందండి. పిస్తా గ్రీన్కి బోర్డర్ కూడా చూసాము అంటే చక్కగా ఫ్లోరల్ బార్డరు, మిడిల్ అంతా కూడా డాన్సింగ్ బుట్టి వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ ఆడొచ్చండి, మనం చెప్తే కానీ తెలియాలి ఇది బెన్నీ క్రేప్ కాదు ఇటాలియన్ క్రేప్ అని చెప్పని. Same real Binny crepe concept ఎలా అయితే ఉంటుందో 16,000 to 20,000లో సేమ్ ఆ కాన్సెప్ట్ వచ్చింది. మంచి ప్రైస్లో వచ్చిందండి, 4295లో వస్తున్నాయి. కలర్స్ అయితే అల్టిమేట్ కలర్స్ ఉన్నాయి, మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ చూసామంటే ప్యూర్ షిఫాన్స్లో అండి. ప్యూర్ షిఫాన్లో ఇవన్నీ కూడా షిఫాన్లో వెరైటీస్ అనమాట. పళ్ళు లైన్స్ ఇలా వస్తుంది, సారీ అంతా కూడా మనకి ఇలా బంచిపుట. అసలు కలర్స్ అయితే మంచి పేస్టల్ కలర్స్, ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. అసలు యంగ్స్టర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టొచ్చండి. ఎంత బాగున్నాయి చూడండి కలర్ మ్యాచింగ్స్, హైలైట్ మ్యాచింగ్స్. అంటే ఇందులో చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, బిగ్ ఫ్లవర్స్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా అల్టిమేట్ చార్ట్ అనమాట. నెక్స్ట్ చూసామంటే ఇలా సాటిన్ బార్డర్ వచ్చి కోరా కాన్సెప్ట్లో వస్తుంది. చిన్న జరీ బార్డర్ వచ్చి చూడండి ఎంత బాగుందో. ఇది ప్రైస్ వచ్చేసరికి 4499. మీకు ఏదన్నా ఒకటి అర ప్రైస్ చెప్పకపోతే మీరు చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు నీట్గా ప్రైజు, కలర్ కాంబినేషను వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుందండి. అలానే మనకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు గ్రూప్ కాల్ సర్వీస్ ఉంటుంది. యూఎస్కి యూకేకి చాలా షిప్పింగ్ అవుతుందండి. ఇవన్నీ కూడా అంటే లైట్ వెయిట్ ఉంటాయి, ఫ్యాన్సీగా ఉంటాయి. సరదాగా అక్కడ కట్టాలి అనుకున్న వాళ్ళు అక్కడే కాదండి, ఇక్కడ కూడా ఫ్యాన్సీగా కట్టాలి, కొత్తగా ప్రింట్స్ కట్టాలనుకునే మటుకి ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఈ శారీస్ రెగ్యులర్గా దొరికే కలెక్షన్స్ అయితే కాదండి, మంచి కలెక్షన్స్ అన్నమాట. అసలు అందులో ఇంత కలర్ చార్ట్ అనేది చాలా తక్కువ మంది మెయింటైన్ చేస్తారు. ఏదో ఒకటి రెండు తెచ్చి ఇది రేర్ పీసు, డిజైనర్ పీస్ అని చెప్తుంటారు. ఇవి మీరు అబ్జర్వ్ చేశారంటే ప్రింట్స్ ఏమైనా కానీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మారుతాయి, ఒకదానికి ఒకదానికి ఉండదు. ప్రింట్లన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. నెక్స్ట్ చూడండి, అసలు వింకుల్లో మెటీరియల్ అయితే సూపర్గా ఉందండి. నేను ఇంతవరకు చూడలేదండి రియల్గా. క్రేపు ప్లస్ టిష్యూ ఫ్యూజన్లో వచ్చింది. ఇవే శారీస్ హైదరాబాద్లో ఎక్కడ దొరకవు అని చెప్పని 20,000 15,000 పెట్టేసి 70% ఆఫర్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారండి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి, క్వాలిటీ సేమ్ ఉంటుంది. చూడండి, చెప్పే మాట విధానమే వేరియేషన్ ఉంటుంది అంతే. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ లెవెల్ శారీస్, మంచి కలర్ మ్యాచింగ్లో ఇవన్నీ కూడా మనకి 4600లో వస్తాయండి. బెస్ట్ శారీస్ బెస్ట్ ప్రైస్ అనడానికి ఇదేనండి ఎగ్జాంపుల్. సూపర్గా ఉన్నాయి శారీస్. ఇలా ఇవన్నీ కూడా colour chart, colour tones. Next మనకి క్రేప్ షిఫాన్స్లోనే శారీ అంతా కూడా మిడిల్ ఇలా దోరియా కాన్సెప్ట్ వస్తుంది అనమాట. ఇలా మిడిల్ దోరియా కాన్సెప్ట్లో అసలు చూడండి, ఇవి ఒక లెవెల్లో ఉన్నాయి. మంచి బేజ్ కలర్ అండి, సూపర్ ఉంది బేజ్ కూడా. ఫ్యాన్సీగా కావాలి, డైలీ వేర్కి కావాలి, కట్టుకుంటే అఫీషియల్ లుక్ ఉండాలంటే మనకి అసలు ఆగొద్దండి, స్టోర్కి వస్తుంది. ఇంత మంచి కలెక్షన్స్ వచ్చినాయి. మీరు వచ్చి ఇవి ప్రింటెడ్ క్రేప్స్ అని చెప్పండి, మీకు వెరైటీ అంతా చూపిస్తారు. మీరు ఐటమ్ అడిగితే వీడియోస్లో చూసాం కదా అంటే మీరు ఏం చూసారో వీళ్ళు ఏం చూపిస్తారో అర్థం కాదండి. ఎప్పుడు నేను ఉన్నాను కాబట్టి చక్కగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అవి చూపించారంటే అందులో కలెక్షన్స్ అంతా బయటకు వస్తాయి. నెక్స్ట్ చూడండి, స్మాల్ ఇప్పుడు మనకి కాక్టైల్ పార్టీస్ ఉండాలి, స్మాల్ పార్టీస్కి వెళ్ళాలి, మరీ రిచ్ లుక్ వద్దు సురేష్ శారీస్, అలానే మరీ సింపుల్ ఉండకూడదు అంటున్నారు. అలాంటి అకేషన్కి చాలా బాగుంటాయండి. ఎందుకంటే లైట్గా షిమ్మరీ లాగా మిడిల్ ఊసి వచ్చింది కదా, జరీ షైన్ ఏంటంటే కొంచెం షైనిష్గా ఉంటుంది. బార్డర్ చూసామంటే ఫ్లోరల్ బార్డర్, పళ్ళు చూసామంటే ఇలా, బ్లౌజ్ చూడండి క్రేప్ బ్లౌజ్లో హైలైట్ ఉంది శారీ. ప్రైస్ చూసాము అంటే 4500. కలర్ మ్యాచింగ్స్ అయితే 5 కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అనమాట. చాలా చాలా నీట్గా ఉంటాయి. ఫస్ట్లో బుక్ చేసుకుంటే కలర్ చార్ట్ ఉందో ఉంది, తర్వాత తర్వాత ఏంటంటే ఏ కలర్ ఉంది ఇంకా కలర్ తీసుకోవాలన్నమాట. ఎలా ఉన్నాయి కలెక్షన్స్? వీటి కోసం అండి బనారస్ సుడిగాలి పర్యటన చేయలేదండి, 3 డేస్ ఉన్నాను. ఎంతలా అంటే ఎక్కిన వీవర్ దగ్గర దిక్కుండా దిగిన గుమ్మం ఎక్కకుండా అన్న కాన్సెప్ట్ లాగా తిరుగుతూనే ఉన్నాను అనమాట. మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయండి. చెప్పాను కదా 2025తో పాటు 26 అప్డేట్ వర్షన్లో ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ చూసామంటే క్రేప్లోనే మనకి చిన్న సాటిన్ బార్డర్ వచ్చి సూపర్ ఉంది చూడండి. మిడిల్ వచ్చేసరికి ప్యూర్ మష్రూమ్ అండి, మష్రూమ్ క్రేప్స్లో. పళ్ళు వచ్చేసరికి ఇలా జరీ పళ్ళు, సూపర్ ఉందండి శారీ అయితే, చాలా చాలా బాగుంది. ఎవరికైనా ఫ్యాన్సీగా ఉండాలి, క్యాజువల్ కట్టే టైప్లో ఉండాలి అనుకుంటే మటుకు ఇలా వెళ్ళిపోవచ్చండి. మంచి ప్రైస్లో వస్తున్నాయి, 5600 చేంజ్లో వచ్చేస్తున్నాయి. హైలైట్ ఉంది. ఇందులో నీమ్ జరీ కాన్సెప్ట్లో ఇంకోటి ఉంటుంది. ఇలా ఇవన్నీ కూడా కలర్ మ్యాచింగ్స్ అనమాట. దేనికదే హైలైట్ టోన్స్. సేమ్ ప్రైస్లో అండి. చూసామంటే రస్ట్ కలర్, ఈ కలర్ చాలా రేర్గా వస్తుంది. రస్ట్లో కూడా మనకి ఓల్డ్ రస్ట్ అండి, జనరల్గా కొత్త ఇటుక అంటూ ఉంటారు, అలా కాకుండా ఇది ఏంటంటే ఎర్రమట్టి. నెక్స్ట్ చూడండి బాటిల్ గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్, చాలా బాగుందండి సారీ. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీలో వచ్చింది, 120 గ్రామ్స్లో వచ్చింది. క్రేప్లో 120 గ్రామ్స్ చాలా రేర్ అండి, నీట్గా ఉంటాయి కలర్ టోన్స్. ఏ కలర్కి ఆ కలరే బాగుంది. ఇవన్నీ కూడా మనకి 5 5 ప్లస్లో వస్తాయి. నెక్స్ట్ చూసామంటే సేమ్ బెన్నీ క్రేప్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇదే కనుక ప్యూర్ బెన్నీలో కనుక వచ్చింది అనుకోండి 18,000 17,000 అలా వస్తుంది. బట్ ఇప్పుడు చూసామంటే బిలో 5,000లో వస్తుంది. ఇది బెనారస్ క్రేప్లో వచ్చింది.
బోర్డర్ లైన్స్ చూసామంటే ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండ్ అండి. శారీ కట్టండి, మీతోనే స్టార్ట్ అయ్యిద్ది. బోర్డర్లో వస్తుంది ఇలా బోర్డర్, మిడిల్ ప్రింట్ అలా. పళ్ళు చూసామంటే ఇలా కలర్స్ అయితే ఒక్క దాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. నెక్స్ట్ చూసామంటే మనకి బ్రొకెట్లా ఉంటుంది, స్కర్ట్ వస్తుంది. బెన్నీ సిల్క్ ఒకసారి కట్టి మళ్ళీ రిపీట్ చేయలేము సురేష్ అన్న వాళ్ళందరూ కూడా ఇది ఒక వరప్రసాదం అండి. ఎందుకంటే సేమ్ ఇవే శారీస్ రియల్ బెన్నీ క్రేప్స్లో 15 to 20లో వస్తున్నాయి, ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి ఆల్రెడీ. అలానే మీకు పిచ్చి జరీ మెరిసే జరీ కాకుండా మంచి ఫైన్ జరీతో బెనారస్ జరీతో చక్కగా బిలో 5000లో ఈ జరీ బ్రోకెట్ వచ్చేసరికి 5200లో వచ్చిందనమాట. హ్యాపీగా ఒక అకేషన్కి ఒకసారి మించి రెండోసారి కట్టట్లేదండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, మంచి డిజైన్ కాన్సెప్ట్ ఉండాలనుకుంటే ఇలా వెళ్ళిపోండి. 5200లో అల్టిమేట్. నెక్స్ట్ ఈ శారీస్ అండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. క్వాలిటీ అయితే మీకు వీడియోలో ఎలా ఉందో నాకు తెలియదు కానీ శారీ స్టోర్కి వచ్చి పట్టుకొని చూడండి. కట్టే వాళ్ళని బట్టి మీరు 20,000 శారీ కట్టారా, 4400 శారీ కట్టారని ఎవరు కనిపెట్టలేరండి. ఎందుకంటే సేమ్ టు సేమ్, ఇంచు కూడా ఫరక్ రాలేదు. సేమ్ బెన్నీ క్రేప్కి బెనారస్ క్రేప్కి ఇది వేరియేషన్ అనమాట. మనం చెప్తే కానీ తెలియాలి. సో కలర్ స్టోన్స్ అయితే సూపర్గా ఉన్నాయి, మంచి బ్లౌజెస్ వస్తున్నాయి. 4400లో అల్టిమేట్గా ఉన్నాయండి. ఇవి మటుకి ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మనం కావాలనుకున్నా దొరకవు ఇవి. ఈ ప్రైస్కి అయితే రావు. మేము షార్ట్గా ఉన్నాం సురేష్, ఇంత పెద్ద బోర్డర్లు ఎలా ఉంటాయి అనుకుంటున్నాను. శారీ కట్టే విధంగా కడితే షార్ట్ లేదు హైట్ లేదండి, బోర్డర్స్ నీట్గా వస్తాయి. మీకు స్కర్ట్ బోర్డర్ ప్యాటర్న్ అయితే అనుకోవాలి కానీ ఇది ప్యాటర్న్ కదా, ఈ ప్యాటర్న్కి అలా ఏముండదు, ఎవరికైనా బాగుంటుంది. చాలా నీట్గా ఉన్నాయి. చూడండి మంచి గోల్డెన్ ఎల్లో. నాగశ్రీ గారు కానీ ఉంటే 100% the pack అంటారు. నేనైతే సీ గ్రీన్ ఉంటా. ఈ చార్ట్లో హైలైట్ అంటే ఈ గ్రీన్ అండి. ఏం లేదు, ఏ దేనికదే మీ దగ్గర ఏ కలర్ లేదో ఆ కలర్ హైలైట్ అండి, అంతే. కలర్ చార్ట్ అంతా బాగుంది, బాగుండబట్టి నేను కొన్నాను, బాగున్నాయి కాబట్టి మీరు కొంటున్నారు. అది ఆ క్షణానికి ఆ కలర్ బాగుంది అనుకోవడం అంతే. నీట్గా ఉన్నాయి, దేనికదే హైలైట్ అనమాట.
సూపర్ ఉన్నాయండి. లెవెండర్ కూడా చాలా బాగుంది. ఈ మధ్య మళ్ళీ తగ్గింది లైలాక్ షేడ్, మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనమాట. లైలాక్ ఎవరన్నా లేదు అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, ఉన్నా కానీ ఇందులో ఉండదు కదండి, ఈ ఐటెంలో ఉండదు కదా. అలా ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయి. అన్నీ కూడా 4400లో చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. క్రేప్లో మంచి సాఫ్టీస్లో ఉంది, టిష్యూ బేస్లో వచ్చింది. వార్ప్ వచ్చేసరికి క్రేపు, వెఫ్ట్ వచ్చేసరికి టిష్యూలో. అసలు ఎంత నీట్గా ఉందంటే, అంటే లైట్గా షిమ్మరీ ఉండాలి, అలానే పిచ్చి మెరుపు ఉండకూడదు అనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు. మంచి ప్రైస్లో వస్తుందండి, చక్కగా 3000 రేంజ్లో. చాలా చాలా క్లాస్గా ఉంది, నీట్గా ఉందన్నమాట శారీ. మంచి ప్రైస్లో వచ్చింది. కలర్ చార్ట్ కూడా చూసామంటే అంతా కూడా మనకి డస్టీ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందన్నమాట. చాలా నీట్గా ఉన్నాయండి, ఒక్కదాని మించి ఒకటి. వేసే బ్లౌజ్ని బట్టి అసలు ఎవ్వరు కనిపెట్టలేరండి ఇది 30నా 20నా అని, అంత బాగున్నాయి. మంచి శారీస్, మంచి ప్యూర్ టిష్యూ కాన్సెప్ట్లో వచ్చిందన్నమాట. 3000లో అసలు అల్టిమేట్ శారీస్ చూడండి. మంచి క్రీమ్కి లెవెండరు, ఇది కూడా చాలా బాగుందండి. ఈవినింగ్ అకేషన్ కనుక ఉందంటే సరదా ఒకసారి బుక్ చేసేయండి. మీరు 3000లో కావాలనుకున్న ఇంత మంచి ఐటమ్ అయితే మటుకి మళ్ళీ ఎప్పుడు వచ్చిందో చెప్పలేం. చాలా చాలా బాగున్నాయి. మీ దగ్గర అన్నీ మంచిగా అనుకోవచ్చు, కానీ ఈ కాన్సెప్ట్ లైక్ చేసే వాళ్ళకి మళ్ళీ దొరకవు కదా, అదే చెప్పేది. ఇవన్నీ చూడండి కలర్ మ్యాచింగ్స్ ఎంత బాగున్నాయో. మంచి ప్రైస్లో వచ్చినాయి, మంచి కలర్స్ వచ్చినాయన్నమాట. ఇచ్చండి మనకి లాంగ్ లుక్ చూసామంటే సేమ్ భానుమతిగా చెక్స్ లాగా పల్లీలో వస్తుంది. బాడీ అంతా కూడా ఇలా స్మాల్ చెక్స్ కాన్సెప్ట్ హైలైట్ ఉంది. అన్నీ కూడా మంచి ప్రైస్లో అండి, 2995లో చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా సెట్ అవుతుంది, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. నెక్స్ట్ చూసాము అంటే ఇచ్చండి 2795లో చెక్స్ వస్తుంది. పైన చూసామంటే మనకి ఇలా క్రేప్ ప్రింట్ స్టైల్లో వస్తుంది అనమాట, మనకి చందేరి మీద ప్రింట్లు వచ్చినట్టు. బాడీలో చూసామంటే ఇలా స్మాల్ ఎంబోజ్లా వస్తుంది. పళ్ళు చూసామంటే ఇలా లైన్స్. 2795లో ఐటమ్ కొత్తగా ఉందండి ఇది. పైన అంతా కూడా మనకి బ్లాక్లో వస్తుంది, కింద నేవీ బ్లూ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఒక్కదాని మించి ఒకటి ఉంది ఇలాగా. వీటితో పాటు ఇలా ప్యూర్ కోరా టిష్యూలో 4600లో చాలా చాలా బాగున్నాయి.
ఈ బడ్జెట్ చూసామంటే మనం వీడియోలో మీకు 20 దాకా చెప్పాను కానీ 20 దాకా లేవండి, 5తోనే ఎండ్ అయిపోయింది. మళ్ళీ 20 దాకా చెప్పి 20 లేదనుకుంటారు మీరు, చూపిస్తాను ఒక్కసారి జస్ట్ అలాగా. నెక్స్ట్ ఇదిగో చూసామంటే 2200లో ఎంత బాగుంది చూడండి. శారీగా కట్టొచ్చు, సరదాగా హాఫ్ శారీకి వెళ్ళొచ్చు, లాంగ్ ఫ్రాక్ వెళ్ళొచ్చు. ఎంత బాగుంటుందంటే మనం చెప్తే కానీ ఆ ప్రైస్ అని తెలియాలి. 2200కి ఏమొస్తుంది చెప్పండి? మంచి డిజైన్ పీస్ వస్తుంది మన గర్మిళ్ళలో. ఇలా వీటితో పాటు ఇవన్నీ కూడా ప్యూర్లు వచ్చినాయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, నెక్స్ట్ వీడియోలో చేద్దాం. ఇవన్నీ ఇలా ప్యూర్ మల్చందేరిలోకి వచ్చేసామంటే ఎంత బాగుందంటే అల్టిమేట్ అనమాట. ఇలా టిష్యూలో సింపుల్ థ్రెడ్ బుట్ట వచ్చి చాలా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా బిలో 10,000లో. ఇది చూడండి, ప్యూర్ టిష్యూలో ఆల్ ఓవర్ వచ్చి హైలైట్ శారీస్. ఇలాంటి కలెక్షన్స్ అన్నీ నెక్స్ట్ వీడియోలో చేద్దాము. Thanks for watching అండి.